నమస్కారం, welcome to VTV. మనకి చాలా మంచి చేసే వ్యక్తి, హిందువులకి ఆయన గొప్ప వ్యక్తి, వేరే మతస్థులకి మనం చెప్పకూడదు అంటే ఆ యొక్క వ్యత్యాసం చాలామంది, పైగా వేరే మతస్థుల్లో కొంతమంది ఉన్నారు ఆయన్ని కీర్తించే వాళ్ళు. ఎవరో కాదు, చాగంటి కోటేశ్వరరావు గారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో నైతిక విలువలు నేర్పించే ఒక క్యాడర్ ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన గురించి కూడా ట్రోలింగ్. ఏమంటే అసలు ఏమనుకోవాలి ఈ వైసీపీ వాళ్ళని, అసలు ఏమనాలి ఏంటి కాదు, కనీసం ఒక కామన్ సెన్స్ కానీ ఏమేమి ఉండదు. మొన్నటిదాకా ఎవరైతే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు చూసారా, వాళ్ళే ఇంతకు ముందు దాకా బాబా నాయ సూపర్ తోపు అనే వాళ్ళే ఇప్పుడు వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఏం చేశారు Chaganti Garu? Chaganti Garu చాలా సూక్తులు చెప్పారు. ఇప్పటికీ చాలా మందిని ఎవరిని ఉద్దేశించకుండా ఆయనకి ఏదైతే తెలిసిన నైతిక విలువల గురించి చెప్తూ ఉంటునే మనిషి కానీ ఒకరిని ఉద్దేశించి ఒకరిని పొగడాలి అని ఎప్పుడు చేసే వ్యక్తి కాదు ఆయన. నేను చూసిన ఆయన ప్రతి ఒక్క చాగంటి కోటేశ్వరరావు గారు ప్రతి ఒక్క వీడియోస్ ఏదైనా నేను చూసిన అన్నిట్లో కూడా ఆయన ఒక మనిషిని పొగడరు, దేవుణ్ణి, వాళ్ళ యొక్క పద్ధతిని, ఆ యొక్క విలువల్ని ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాంటి చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా ఇప్పుడు ట్రోలింగ్స్ వైసీపీ వాళ్ళు. అసలు ఈ ట్రోలింగ్స్ ఎక్కడ మొదలైందంటే ఇటీవలగానే విజయవాడలో ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. దాంట్లో నారా లోకేష్ గారు, మన చాగంటి గారు, మిగిలిన ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా అటెండ్ అయిన ఆ ప్రోగ్రాంలో జరిగిన ఓ ఈవెంట్ కాడ ఇక్కడ వచ్చింది. జగన్మోహన్ లాగా అందరినీ పెట్టుకొని పిల్లలందరినీ ఎదురు పెట్టుకొని మూడు పెళ్ళిళ్ళు అని మాట్లాడలేదు కదా పాపం ఆయన. ఇంట్లో అమ్మకి అన్నీ చెప్పి చేయాలి, అందరు ఇంట్లో కుటుంబం అంటే అందరు కలిసి ఉంటేనే కుటుంబం. అమ్మ, చెల్లి, అక్క, తమ్ముడు, అన్న, లేకపోతే నాన్న, వీళ్ళందరూ కలిసి ఉంటేనే కుటుంబం అని అమ్మ గురించి చెప్పారు, నాన్నగారి గురించి చెప్పారు, చాలామంది గురించి ఒక ఎలా ఉండాలి ఏంటనే ప్రతి ఒక్క పిల్లలు అక్కడ ఉన్న పిల్లల్ని ఉద్దేశిస్తూ వాళ్ళు పెరిగే క్రమంలో ఎలాంటి చెప్తే మంచిదని చూసి చెప్పారే కానీ చంద్రబాబు గారికి భజన చేస్తున్నారని కొంతమంది, జగన్ గారినే ట్రోల్ చేశారని కొంతమంది, ఇలా ట్రోల్ చేస్తున్న వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, నాకు తెలిసి అనుకుంటా, I think so, అంటే ఇట్లా చేయకూడదు, కాకపోతే పాపం ఆయనకైతే అది కూడా అవ్వదేమో, అట్లా కూడా అనుకోలే, చి తు చి అనుకోని పక్కకి వెళ్తారేమో నాకు తెలిసి. అది మీ సిచ్యువేషను. మరి చూసుకోండి, మరి మీ జగన్ గారు అయితే పిల్లల ముందుకెళ్ళి మూడు పెళ్ళిళ్ళు ఇంత అధికారం చేతులు ఉన్నప్పుడు విచ్చలవిడి చేశారే, అలా కాదు కదా. ఆయన చెప్పింది ఏంటిది, చంద్రబాబు గారికి వాళ్ళ అమ్మగారు చెప్పిన ఒక స్టోరీ. ఆ స్టోరీ అందరికి తెలిసిందే, కాకపోతే దానిలో కొన్ని నీతి వాక్యాల గురించి చెప్పుకుందాం, చిన్న చిన్న పదాలు. నక్క, పంది, ఈ రెండింటి గురించి చెప్పారు. పంది ఏమో కష్టపడి నీట్గా శుభ్రంగా ఇంటికి వచ్చిద్ది, నక్కేమో బలాదూలు దిగుకుంటూ దుమ్ము ధూళి దానిలో మొత్తం దుమ్ము వేసుకుంటూ వచ్చిద్ది. దాన్ని ఓనర్ చూసి పంది బాగా పనిచేయలేదు, అసలు ఏం పని చేయలేదు, అందుకని అంత నీట్గా ఉంది, నక్క చూడు అంత బాగా పనిచేసిందో అని చెప్పి దాని యొక్క వేషధారణ ఆ ముసుగులో ఓనరు మోసపోయి దానికే ఫుడ్ పెట్టి దీనికి ఏం బెటర్ అని చెప్పారు. చివరికి మోసం ఎన్నాళ్ళు దాగదు, ఎప్పటికైనా బయటపడిద్ది అని దాని తర్వాత పంది కష్టపడుతుందని తెలిసింది, నక్క కష్టపడతలేదని తెలంగాణ నక్కను బయటకు తోలేసి పందిని వాళ్ళ సొంత కూతురికి ఇచ్చి ఇంటల్లుని చేసుకున్నారని చెప్పి వాళ్ళ అమ్మగారు చెప్పారు. అంటే పని చేసేవాడు ఎంత చూపించుకోకపోయినా కానీ ఎప్పటికైనా పని చేసేవాడు పని చేస్తున్నట్టుగానే ఉండిద్ది, చేయనోడు ఎంత ముసుగేసుకుని తిరిగినా కూడా తెలిసిపోయిద్ది అని అన్నారు. దీంట్లో మిమ్మల్ని ఆయన ఎందుకు ఫీల్ అయిపోతున్నారు మీరు? అంటే మీకు ఒక క్లారిటీ ఉంది, గత 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయలేదు, ఏపీలో అసలు ఎటువంటి మంచి పని చేయలేదని మీకు క్లారిటీ ఉంది. అయితే సో మీకున్న క్లారిటీని ఎందుకు మళ్ళీ మా మీద వస్తారు? మీకు క్లారిటీ ఉంది సరే, ఆయన ఏదో చెప్పారు అనుకోండి వదిలేయండి, మీకు క్లారిటీ ఉంది ఫైన్ వెళ్ళను కూడా బాగానే ఉంది. మరి జగన్ గారు ఇంట్లో అమ్మ నాన్న గురించి కూడా మాట్లాడారు, దాని గురించేనా? అంటే అన్నకంటే ఇష్టం లేదులే, ఆస్తి అంటే ఇష్టం కానీ అమ్మ అంటే ఇష్టం లేదు, చెల్లి అంటే ఇష్టం లేదు, అందువల్ల బయటికి తోసేశాడు. సార్ ఆయన అంటే అప్కమింగ్ ఫ్యూచర్ వాళ్ళ కోసం అని చెప్పి చెప్పాడు, కానీ ఇది అలా కాదు కదా. సో చూసుకొని మరి మీరు విచ్చలవిడిగా ట్రోల్స్ చేస్తున్నారు. ఆయనేమి సాదా సీదా వ్యక్తి, లేకపోతే నోటుకొచ్చింది చెప్పే వ్యక్తి కాదు, లేకపోతే ఎవరికో భజన చేసే వ్యక్తి అయితే అసలుకే కాదు. అది మీరు అనవసరంగా గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా మీరు తడుముకుంటూ ఉంటున్నారు. సో చూసుకోండి. దాంతోపాటు మీకు కొన్ని చెప్పాలంటే చాలానే ఉన్నాయి. పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు చూసారా, వాళ్ళే ట్రోల్స్ చేస్తారు నాకు తెలిసి. కనీసం నాలెడ్జ్ ఉంటే చదువుకున్నావు, నేను వైసీపీ నాయకుడా లేకపోతే వైసీపీ కార్యకర్త లేకపోతే వైసీపీ అభిమానుడా అని నేను ఎవరు చెప్పట్లేదు, చదువు గురించి మాట్లాడుతున్నాను. అంటే కనీసం కొద్దిగా నాలెడ్జ్, చదువు లేని వాళ్ళకి కూడా కొంతమంది నాలెడ్జ్ అని ఉండిద్ది, గొర్రెలా పనిచేయరు. అర్థమవుతుందా? ఆయన ఒక సూక్తులు వినండి. సో ఇలాంటి వీడియోస్ కనుక మీకు కావాలంటే please like and share, subscribe to VTV. నమస్కారం.
హాయ్ అండి, this is actor Suman. So VTVని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi, hello, I'm Sasirekha, Miss India. So VTVని like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for VTV.